రతి ప్రేమ ఏవో నేనే చూస్తా.
నీతో కాదు.
నవమన్మద కారా నవమన్మద కారా నా మోహనాంగా నిన్ను కోరి తీసుకొచ్చేనా నా రాజా జతకూడి శృతించవా. అలలా ఇచ్చటన్నెవ్వరు లేరు విరహ బాధకు కారణము నా బంధుజములు బరువాయరా నా రాజ మదనాతపము తీర్చరా.
ఛీ.
అలలా హిమ్మత్కుల రాసపెల్లి హిమ్మత్కుల ఇప్పల పల్లె సుమ్మ సిల్లుగా చేయు నా ఎద పైన ఎద చేర్చవా నా రాజ మదనాతపము తీర్చవా.
ఏ రోగం వచ్చి అని బాగా
చల్చలో నవమన్మకార నమోహనంగా నేను కోరి నేను వచ్చిన
అబ్బో, ఇదేంద్రో
నువ్వు జత కూడి సుఖించరా.
ఇది మీకెక్కడే ఉన్నా గురువు. ఏంటి దిగో అరే నీ సొల్లంతా నీ కొడుకు అరే
ఉమ్మ.
మరి గిట్ల ఆడలచ్చి మొగలు గుర్రం ఎక్కుతా కాలంగా మన కనుక తిరమర్ర కాలం అవుతుంది.
తిర్రమర్ర కాలం అయితే ఇంకా 12 ఏళ్ళు కాలం పోతేంది, అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు తెగుతేంది, ఇక్కడ ఊరకట్టలు తెగుతేంది, అక్కడ సెక్కు డ్యాములు తెగుతేంది. నాకు రాజు రంపాలు రాజుంటే అయిపోయే. అలా రావు రావు రాజో రాజా
ఏంటి నీకు పిచ్చి చేసిన నీకు
రాజా రాజా నీకు నాకు ఈడు రాజా చలో నీకు నాకు
సినిమా కాదు.
రావు రావు రాజా రాజా రావయ్య రాజా రాజా.
ఏంటిది మనిషివే నాను.
పోరియా ముక్కల పాలు దిగుతే
ఓ లంజవాడక ఎవరురా నీకు పోరి?
నీ నువ్వు ఆ లంచ కొడుకు మామను కాదే.
మామ ఎవరిని పెద్ద చేసిన ఎవరిక నువ్వు?
ఎవరు పెద్ద అయితే పెద్ద అయితే అరే ఎవరు వాళ్ళు పెద్ద కావాలి కానీ
చల్ కూర్చోబా చెప్పడగా.
ఇది ఏ రోగం?
మా ఇద్దరు నాడి నువ్వేంది వచ్చేది?
మొన్నటి పోరు ఇల్లు కడతాను.
నేను కూడా కడతా.
ఇది
రావు రావు రాజా రాజా రావయ్య రాజా రాజా మన ఇద్దరికి ఈడు తోడు అత్తమూల నీడవాలే
అరే నీ అయ్యవడో కానీ ఎన్నడో పెళ్లి చేయనుడే నీకు అసలు.
ఆడుదా మాటాలైనా అందాల రాజా పాడుదామా పాటాలైనా అందాల రాజా. ఏడుగడ్డ ఎర్రదొన్నా ఏడు మంచల కావలి కాడ ఎద మీద శ్రీకారాలే అందాల రాజా.
అది ఎక్కడన్నా నీ సిరికలు
అసలు మంచిగా ఎద మీద సుఖాలే
ఆల్రెడీ
చూడు, నేను మూతి దగ్గర కూడా తీసుకుంటాను, రమ్మంటాడు.
అలవాటైన పానం అది ఊరుకుంటుందా?